Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, మేమైతే మొన్న పేరుపాలెం బీచ్కి వెళ్ళామని చెప్పాం కదండి. పొద్దున్నే చీకటితోటి బుధవారం తెల్లారుజామున 3 గంటలకైతే ఆటోలో ప్రయాణం చేస్తున్నామండి. మేము వంట చేసుకుని ఇక్కడ ప్రయాణం అయ్యి ఇక్కడే స్నానాలు చేసి డ్రెస్ చేసుకుని ప్రయాణం అయ్యి ఆటో ఎక్కేసరికి ఇదిగోండి, మేము ఖచ్చితంగా కరెక్ట్గా మేము ఆటో ఎక్కేసరికి 3 గంటలైందండి. దగ్గర దగ్గర మేము 2 గంటలు ప్రయాణం చేసిన తర్వాత కొంచెం కొంచెం తెల్లారుకుంటూ వచ్చిందండి. చూడండి, ఇక్కడ ఆటోలో ఉన్న పిల్లలందరూ కూడా మా పిల్లలు ముగ్గురు. అలాగే ఇదిగో చూడండి, హాయ్ చెప్తుంది కదా, నా వెనకాల కూర్చుంది అక్క అండి. నా పక్కన కూర్చుంది నా కూతురు, పెద్ద కూతురు. అక్కడ పేసి పడుతుందని ఇంకా చెంగు మూత వేసుకుంటుంది. చూడండి, మేము ఆ వీడియో తీయొద్దు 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 అని అసలు తిడుతున్నారు. కానీ నేను ఎక్కడో నిమిషం అక్కడో నిమిషం వీడియో అలాగా తీసి అవన్నీ ముక్కలు ముక్కలన్నీ కలిపి ఒక వీడియో రూపంలో అయితే తీసానండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను ట్రావెల్ చేసేది వీడియో మొత్తం తీసాను. అలాగే అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో అనేది తీసానండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ మేము కొంచెం కొంచెం తెల్లారుకుంటూ వచ్చేసామండి. ఇక వచ్చేసరికి చీకటితోటి బయలుదేరలే మేము అసలు చాలా నిజంగాను ఇలాగా మేము టూర్ అనేది చేసామేమో. చాలా నాకు మంచిగా అనిపించింది, చాలా సంతోషం అనిపించిందండి. మా వారైతే రాలేదు, వీళ్ళకి వేరే వర్క్ ఉంది. వాళ్ళ ఓనర్ గారితో వేరే పోలవరం ప్రాజెక్ట్ ఉంది కదండి, ఆ పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి ఆ రోజున ఆయన వెళ్ళాడు. మేమేమో పేరుపాలెం బీచ్ దగ్గరికి మేము వెళ్ళామండి. కానీ చాలా దూరం అండి ఈ ట్రావెల్లోనూ. చిన్న చిన్నగా వీడియోలు తీసుకుంటూ అన్ని చెరువులేనండి అసలు నిజంగా. అది మేము వెళ్ళిన ఊరు భీమవరం తెలుసు కదండి. భీమవరం దాటుకుని ఇంకా చాలా దూరం వెళ్ళాలి. దగ్గర దగ్గర మేము ఉన్న దగ్గర నుంచి అక్కడ వరకు 150 కిలోమీటర్లు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము 3:30కి ఎక్కాము ఆటో. మేము అక్కడ దిగేసరికి కరెక్ట్గా 8:30 అయిందండి. అంటే ఎన్ని గంటలు అవుతుందో ఒకసారి చూడండి. 8:30కి దిగాం మేము అక్కడికి. ఫస్ట్ ఆటో మాదేనండి. అక్కడ ఎంట్రన్స్లో దిగినప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇది బ్రిడ్జి అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అన్ని చెరువులేనండి, అటు చెరువులు ఇటు చెరువులు. అసలు చాలా అంటే అటు సైడ్ ఏమో మా పిల్లలు వీడియోలు తీసుకుంటున్నారు, ఇటు సైడ్ ఓపెన్ ఏమో నేను వీడియోలు తీసుకుంటున్నాను. మధ్యలో కూర్చున్న వాళ్ళందరూ మమ్మల్ని చూసి నవ్వుతున్నారండి అసలు. కానీ చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా వెళ్ళాము. ఇలాంటి టూర్ ఒక్కసారైనా సంవత్సరానికి ఒకసారైనా వెళ్ళాలండి పిల్లల్ని తీసుకుని. చూడండి, నా వెనకాల కూర్చున్నది మా సిస్టర్ అండి, నా కూతుళ్ళు ముగ్గురు కూర్చున్నారు. ఈ సెంటర్లో ఫోన్ పట్టుకుని నించొని చూసారా, నా సెకండ్ అమ్మాయి అండి. ఇంకో మా అక్క అండి, మా అక్క చూడండి ఎలా ఉంటుందో అసలు. దేవుడి పట్ల ఎంతో విశ్వాసపరాలండి ఈవిడి. అసలు ఒంటి మీద కూడా ఏం ఉంచుకోదు, అన్నీ దేవునికి సమర్పించేసుకుంది.
అసలు మంచి మంచి దేవుడి పాటలు పాడద్దండి. మీరు మా ఈ పాటలు తెలుసుకోవాలని అనుకుంటే కనుక ఒక కామెంట్ అనేది పెట్టండి. మా అక్కను కూర్చోబెట్టి దేవుడి పాట ఒక్కటని వినిపిస్తాను. ఆమె స్వరాలు, ఆమె కంఠం అంత బాగుంటుందండి. దేవుడి స్వరాలు చాలా బాగుంటాయి. ఇంకా మా పక్కన కూర్చుంది కదండి, కళ్ళజోడు పెట్టుకుంది, మా పిన్ని వాళ్ళండి. మా పిన్ని వాళ్ళ మనవరాలు వచ్చింది. ఇదిగోండి నా పక్కన కూర్చుంది నా సొంత కూతురు. అది దాక్కుంది చూడండి. చూడండి ఈ ఎద్దుని, అసలు ఎంత పెద్ద ఎద్దు అంటే అది బాహుబలి సినిమాలో చూసినట్టే ఉందండి, అంత బాగుంది. అసలు అనుకోకుండా మా కంట్లో పడింది. వీడియోస్ లేట్ అయిందండి తీయడానికి, ఒక క్షణం అలా వచ్చి వెళ్ళిపోయినట్టుంది కదా. కానీ చూడండి అసలు ఎంత అసలు వీడియోలు తీసుకుంటూ ఇలాగ ఎంజాయ్ చేసుకుంటూ సరదాగా. ఇంకోండి సెకండ్ ఇక్కడ ఈ పిల్ల వైట్ ఫ్రాక్ పిల్ల ఉంది కదా, ఆ పిల్లే మా పిన్ని వాళ్ళ మనమరాలండి, మా చెల్లెల కూతురు. అయితే అది సెలవులకి ఇక్కడికి వచ్చింది. వస్తమే ఇంకా ఈ పని మీదే మేము టూర్కి వెళ్తున్నామని, బీచ్కి వెళ్తున్నాం సముద్రం దగ్గరికి అని వచ్చిందండి. ఇంకా ఎదర తోలేవాళ్ళు కూడాను, ఆటో తోలే అబ్బాయి మా మేనత్త కొడుకు అండి. ఇంకా వాడికి పెళ్ళి అవ్వలేదు, ఆటో తోలుతాడు వాడు. అక్క వాళ్ళ కొడుకు పక్కన కూర్చున్నాడు. అలాగే మా పిన్ని వాళ్ళ కొడుకు ఇంకో పిల్లాడు. మొత్తం వాళ్ళ ముగ్గురండి బాయ్స్. మేమందరం ఆడపిల్లలం అను, మా పిన్ని, మా అక్క, నేను, పిల్లలందరం కలిసి వెళ్ళామండి. అయితే అసలు పిల్లలైతే ఫోటోలు తీయనివ్వట్లేదు, వీడియోలు తీసుకొని ఇవ్వట్లేదు, మమ్మల్ని తీయొద్దు అంటున్నారు. అక్కడ అసలు బీచ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎంత సరదాగా ఆటలాడారు. కానీ ఆ వాటర్లో కూర్చుని సముద్రంలో అలలు వస్తుంటే అలల్లో కూడా నువ్వు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి. కాకపోతే వీడియోలు అవి తీయనివ్వలేదు మమ్మల్ని, నన్ను. అయినా వాళ్ళకి తెలియకుండా నేను అప్పుడప్పుడు అప్పుడో నిమిషం అప్పుడో నిమిషం అనేది అలాగా తీసేసుకుని అలా కలుపుకున్నానండి. ఇప్పుడైనా సరే ఏమంటున్నారంటే, ఈ వీడియోలో కానీ మేము కానీ ఉన్నామంటే డిలీట్ చేసేస్తాం అమ్మ, నువ్వు అసలు ముందే చెప్తున్నాం ఫీల్ అయ్యామంటే ఊరుకునేది లేదు, మమ్మల్ని వాడే వరకు తీయొద్దు అసలు, మమ్మల్ని యూట్యూబ్లో పెట్టొద్దు అని అంటారండి. అసలు వీళ్ళకి ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఒక విగ్రహం ఉంది, గుర్రం మీద కూర్చున్నాడు ఒక రాజుగారు, బాగుందని అది కూడా ఒక వీడియో తీశాను. చూడండి ఇంకా ఇవన్నీ పొలాలు, అసలు మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి. ఇంకా ఆటో ఆపితే ఎండెక్కిపోతుంది, ఎండ తీవ్రత బాగుందండి. ఇంకా మేము తాడేపల్లిగూడెం దగ్గరలో ఉన్నాము ఇప్పుడు. ఈ లొకేషన్ ఎదిగోండి, నా కూతురు పడింది, బిఎస్ నర్సింగ్ చదువుతుందని చెప్పాను కదా, ఫస్ట్ అమ్మాయి. మెరూన్ కలర్ చున్నీ వేసుకుని చూసారు ఈ చివరికి వచ్చింది, అది నా చిన్న కూతురండి. ఈ వీడియోలు అన్నీ అప్లోడ్ చేసేది అంత కర్త.
ఇంకా మధ్యలో అయితే కొంచెం వాయిస్ అయితే ఆగిపోయిందండి. అది సౌండ్ కొంచెం నేను స్పీకర్ అనేది నొక్కేసినట్టున్నాను, సౌండ్ తగ్గిపోయింది. అయితే వాయిస్ అయితే ఆ మధ్యలో కొంచెం ఒక నిమిషం అయితే రాదండి. చూడండి, ఇంకా మా జర్నీ అంతా కూడాను చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఎంట్రన్స్కి వచ్చేసామండి. బీచ్ దగ్గరలోనే ఉన్నాము. ఈ షాపులు కనిపిస్తున్నాయి కదా, లోపలికైతే వచ్చేసాము. చూడండి, బయట నుంచే అసలు ఎంత బాగా కనిపిస్తుందంటే పిల్లలు అల్లుపోతున్నారు ఆటోలో కూర్చుని. వామ్మో ఎలా ఉందంటే. అయితే మా పిల్లల్ని అయితే ఫస్ట్ టైం అండి. నేనైతే వైజాగ్ బీచ్కి అయితే 2 సార్లు వెళ్ళాను. ఇంకా పేరుపాలెం బీచ్కి అయితే ఇది ఒకసారి అండి, ఇది మూడోసారి. ఎంత అల్లిపోతున్నారంటే వామ్మో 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 అని ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చాలా అంటే చాలా ఎగ్జిక్ట్ అవుతున్నారు అసలు. ఇక్కడ దాన్ని ఎదురుగుంటా సిమెంట్ రోడ్డు అండి. రోడ్డుకి ఎదురుగుంటా కొబ్బరి తోటలు మొత్తం. ఇదే ఎన్నో వందల ఎకరాలండి ఈ కొబ్బరి తోటలు. అయితే ఈ ఆటోలు అనేది పెట్టేసుకుని ఇంక ఇక్కడ అందరం కూడా కింద దిగేసేసాము. వీళ్ళందరం కూడా దిగేసేసిన తర్వాత ఇంకా డ్రెస్సులు అవి అన్నీ కూడాను అక్కడ పట్టుకెళ్ళిపోయామండి. అక్కడ సముద్రంలో కూడా, అక్కడ బీచ్లో కూడాను చూసుకున్న తర్వాత అక్కడ స్నానాలకి అన్నీ కూడాను అరేంజ్మెంట్ అంతా కూడా ఉందండి. అయితే ఒక్కొక్కరికి 30 రూపీస్ 30 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. స్నానాలు చేసేసి అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా ఈ ఆటోల దగ్గరికి అయితే వచ్చేసి భోజనం చేసేసి మళ్ళీ వెళ్ళి మేము ఫోటోలు మళ్ళీ ఫోటోషూట్లు అన్ని చక్కగా అన్ని మోడల్ మోడల్ ఫోటోలు అన్నీ దిగి అప్పుడు 3:30 దాటిన తర్వాత అప్పుడు మళ్ళీ రివర్స్ రిటర్న్ బయలుదేరామండి మేము. ఇప్పుడైతే బీచ్ చూపిస్తున్నాను చూడండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజే అలలు కెరటాలు హెవీగా బాగా పెద్దగా వస్తున్నాయంటండి. అయితే ఆ రోజు మేము వెళ్ళేసరికి కూడాను జనం అసలు ఒక్కరు కూడా లేదండి. మేము వెళ్ళిన 5 నిమిషాలకి ఎలాగో ఒక టాటా ఏస్ అయితే వచ్చిందండి మా ఊరి దగ్గర నుంచే. అందులో ఒక 20 మంది దాకా వచ్చారు. వాళ్ళు మేమేనండి. ఇంకా బీచ్లో పొద్దున్నే అయితే ఎవరు అయితే లేరు. అయితే ఏమైందంటే మేము ఒక్కళ్ళమే ఉన్నాము, ఇంత పెద్ద బీచ్ ఇది అసలు ఏంటా అని భయం వేసింది మాకైతే. మేము వచ్చిన గంటకే జనం వచ్చారండి. దగ్గర దగ్గర 2000 మంది జనం వచ్చారంట. అసలు ఆ కొబ్బరి తోటలో ఆటో పెట్టుకుంటాకి లేదు. మేమైతే ఫుల్గా వాటర్ అనేది ఆ రోజునే ఎక్కువగా వస్తుందంటండి. అంతకుముందు ఆటో డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు వాళ్ళందరూ కిరాయిలకు తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు కదా, వాళ్ళు చెప్పారండి ఈరోజు బాగా హెవీగా పొంగుతుందండి, చాలా జాగ్రత్త, పిల్లల్ని అయితే లోపలికి తీసుకెళ్ళొద్దు, ఒడ్డు మీద కూర్చుని ఆ ఒడ్డంట పిల్లల్ని చూసుకుంటూ ఉండండి అని ఇక్కడ పోలీసు సిబ్బంది కూడా ఉందండి. అసలు వాళ్ళు కూడా వెళ్ళనివ్వలేదు. చాలా ఇవాళ భయంకరంగా ఉంది, అలలు బాగా పొంగుతున్నాయి, అసలు లోపలికి అనేది వెళ్ళొద్దు, ఎంట్రన్స్ లేదన్నారండి ఫస్ట్ అయితే. అయితే మేము చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చామండి. ఇంకా హాలిడేస్ కూడా అయిపోయినాయి కదా అని చెప్పి వాళ్ళని బతిలాడాము. ఈ చివరి ఒడ్డు మీదే కూర్చోబెట్టారండి. చూడండి నేను వస్తున్నాను, ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. అయితే ఇంకా చూడండి వీళ్ళైతే ఇక దారిలోనే ఆటలు ఆడతా మొదలు పెట్టేశారు. చూడండి ఇక్కడ జోళ్ళు పట్టుకున్న అమ్మాయి, ఫోన్ పట్టుకున్న అమ్మాయి, అలాగే maroon colour light baby pink top ఉన్న అమ్మాయి మా అమ్మాయిలండి. ఇటు పువ్వులు పెట్టుకున్న పిల్ల మా పిన్ని వాళ్ళ మనవరాలు. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ జీన్స్ వేసుకుందిగా అదేమో మా అక్క కూతురు.
ఇంకా పిల్లలు కూడా వస్తారు. చూడండి, ఇది మా చెల్లెలు కూతురు హాయ్ అని చెప్తుంది, నేను వీడియో తీస్తున్నానని. చూడండి ఫ్రెండ్స్, మా అక్క కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి అయితే అందరికి హాయ్ చెప్తుందండి. మీరు కూడా చెప్పండి ప్లీజ్ అండి. అసలు ఈ బీచ్ దగ్గరికి వచ్చాక చాలా సరదాగా ఉంది, చక్కగా చల్లగాలి వస్తుంది, ఎండ అనిపించలేదండి అసలు. చాలా హెవీగా ఉంది ఆ రోజు, వేడిగా ఉంది. మేము ట్రావెల్ చేసేటప్పుడు కూడా వేడి కూర్చోలేకపోయాము ఆటోలోను, వీటెక్కిపోయింది. 4 గంటలు ప్రయాణం అండి, వస్తానికి 4 గంటలు, మళ్ళీ రిటర్న్ వెళ్తానికి 4 గంటలు. చూడండి అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, పిల్లలు ఫస్ట్ అయితే భయపడ్డారు, కానీ బీచ్ చూసి అలలు పెద్ద పెద్ద అలలు వస్తుంటే ఇవి భయపడిపోయారు. తర్వాత మాత్రానికి బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూడండి ఇక్కడ టవల్ కట్టుకున్న వాడైతే మావాడే, మా అక్క కొడుకు వాడు, రాజేష్ అండి వాడి పేరు. చూడండి నన్ను ఇప్పుడు నేను ఫోన్ మా పిల్లలకి ఇచ్చాను వీడియో తీయమని, ఇంకా స్టార్టింగ్ నుంచి నేనే తీస్తున్నాను, నన్ను అయితే తీయట్లేదనని అన్నానని ఇంక అప్పుడు ఫోన్ తీసుకుని తీసారండి. ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది. సరదాగా మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి, చాలా నీట్గా ఎంతో మంచిగా వెళ్ళాం, మంచిగా వచ్చామండి. ఆ దేవుడి దయ వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా మాకు క్షేమంగా దేవుడు తీసుకెళ్ళాడు, అలాగే క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడండి. నైట్ మేము ఇంటికి వచ్చి చేరుకునేసరికి 8:30 అయిందండి. ఇక్కడ పేరుపాలెం బీచ్ దగ్గరే ఇది మామూలుగా అయితే శ్రమలదేవి అండి. నేను మామూలుగా అక్కడ నిలబడ్డాను, వాటర్ వచ్చేస్తున్నాయి, చెప్పులు తడిసిపోతాయేమోనని ఇంకా నేను వెనక్కి పరిగెత్తాను. చూడండి ఫ్రెండ్స్, పేరుపాలెం బీచ్ అంటారు, అలాగే శ్రమలదేవి అని పేరండి ఈ ఊరు పేరు. ఇక్కడ పేరుపాలెం బీచ్ దగ్గర పక్కనే చర్చ్ ఉందండి. ఇంకా చర్చ్ దగ్గరికి వెళ్ళేసరికి మాకేమైందంటే ఇంకా అసలు వీడియో తీసుకోవడానికి అవ్వలేదండి. ఫుల్ రద్దీగా ఉందండి జనం. అసలు నడవడానికి కానీ, నుంచోడానికి కానీ, ఆటో వెళ్తానికి కానీ బీభత్సంగా వచ్చారండి జనం అయితే ఆ రోజు. మరి ఎందుకని అంత జనం అలాగా సముద్రం పొంగుతానికి ఆ జనం అలా రావడానికి అందరూ అదే అన్నారు, ఈ రోజు ఎక్కువగా ఉంది, ఈ రోజు ఎక్కువగా ఉంది అని అంటున్నారు ప్రతి ఒక్కరు కూడాను. సో ఈ బీచ్ ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ అనేది పెట్టండి. నేను పెట్టిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇటు సైడ్ అయితే స్నానాల రూమ్లు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ ఆ పిల్లలు ఈ స్నానాలకి వెళ్ళే ముందు కూడాను ఈ బీచ్లో ఆడుకున్న తర్వాత, ఆ వాటర్లో ఆడుకున్న తర్వాత లాస్ట్లో వెళ్ళామండి. ఈడేనండి మా అక్క కొడుకు, ఈడు మా మేనత్త కొడుకు, ఆటో తోలే డ్రైవర్ అయితే ఆడే. చూడండి వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పాపం. అసలు పడిపోయింది నా పెద్ద కూతురు, పడిపోయిందండి కింద. ఆ వాటర్ ఉప్పు కసి ఏమో కళ్ళలోకి వెళ్తే ఇంకా చూడండి పాపం ఎంతే అసలు ఇవన్నీ చూసి నేను చచ్చిపోతున్నాను నవ్వలేక, మామూలుగా లేదు అసలు.
చూడండి, ఇలా ఆల్రెడీ చాలా వరకు కూడాను ఆ వాటర్లో ఆడేశారు. ఆ కెరటాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఆ దగ్గరికి వెళ్ళిపోయి వస్తున్నారు. నాకైతే చాలా భయం అనిపించింది. నేనైతే ఒడ్డునే కూర్చున్నాను. అందులో దిగితే చాలా భయం. నాకు మామూలుగానే వాటర్ అంటే భయం అండి. అందులోనూ ఈ కెరటాలు ఇలా చూసిన తర్వాత ఇంకా నాకు అసలు భయం భయంగా గుండె దడదడగా ఉంది నాకు. కానీ చాలా ఎంజాయ్ చేస్తాను, అంటే చాలా ఆనందం అనిపించింది. ఇంకా ఇలాంటి బీచ్కి ఒకసారైనా రావాలి అనిపించింది నాకైతే. చూడండి, మా పిల్లలు వీళ్ళు ముగ్గురు లాగేసుకుంటున్నారు ఒకరికొకరు. చూడండి, నా పిల్లలు ఎలా ఉన్నారు అనేది ఒక కామెంట్ అనేది చేయండి. ఇప్పుడు వరకు అయితే మన వీడియోలో అయితే చూపించలేదండి మా పిల్లల్ని. ఇప్పుడు వచ్చే జూన్ నెలలో అయితే 4 ఒకరిది, 40 ఒకరిది, పిల్లలది పుట్టినరోజు బర్త్డేలు అయితే ఉన్నాయండి. మంచిగా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో కూడాను పెట్టాలని అనుకుంటున్నాను. అందరూ కూడా విష్ చేయండి. మా బిడ్డలకు మీ ఆశీర్వాదం కావాలి. మంచిగా చదువుకుంటున్నారు. మా పిల్లల్ని దీవించండి. మీ చల్లని ఆశీస్సులతోటి నా బిడ్డల్ని దీవించండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత వీడియో చేస్తున్నాం కదా, ఎందుకు తీసుకోకూడదు, ఎందుకు వీడియో పెట్టుకోకూడదు అని నేనైతే పెట్టానండి. చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ మేము ఆడుకున్నాము, అయిపోయింది. రూమ్కి వెళ్ళి వచ్చేసాము, స్నానాలు అయిపోయింది. ఇప్పుడు ఫోటోలు తీసుకోవడానికని వెళ్తున్నానండి. అయితే ఇంకా నేను వెళ్తున్నాను. మా చెల్లెలు కూతురు అయితే వీడియో తీస్తుంది. పెద్దమ్మ నేను తీస్తాను, నువ్వు నడుస్తుంటానంది. నేను ఫోన్ పట్టుకుని వెళ్తుంటే, సరే అమ్మ నా పిల్లలు ఎలాగో తీయట్లేదు, నువ్వన్నా తీస్తానన్నావా అని చెప్పి ఇంకా నేను వెనక్కి వెనక్కి తిరుక్కుంటా, ఇంకా దానికి చెప్పుకుంటా, మళ్ళీ పిల్ల ఒక్కతే వస్తుంది కదండి, అందుకే నేను అది వీడియో తీస్తుంది, నేను నడుస్తూ ఉన్నాను. అసలు ఈ ఇసుకలో కాలిపోతున్నాయి కాళ్ళు, చెప్పుల పైకి వచ్చేస్తుంది ఇసుక రేణులన్నీ కూడాను. వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించింది అనేది ఒక్క లైక్ అనేది చేయండి. మంచి ఫోటోలు అయితే దిగాము. ఇక్కడ గుర్రం సవారీ కూడా ఉందండి. గుర్రాల మీద కూడా ఫోటోలు దిగారు ఈ పిల్లలు అయితే. అవి నేను పెట్టలేదు. నిన్న మనం ఛానల్లో పోస్ట్ చేశాను కానీ వీడియోలు, సారీ ఫోటోలు పెట్టానండి. ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అనేది ఇవ్వండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత సముద్రం అయితే చాలా నచ్చిందండి నాకు, చాలా మంచిగా అనిపించింది. చూడండి వెళ్తుంది కదా అక్క. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలతో మంచి టిప్స్ తోటి అయితే మీ దగ్గరికి వస్తానండి. మీతో ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ పెట్టండి చాలు, నాకు ఏం వద్దండి. ఒక కామెంట్ ఇవ్వండి, మంచి కామెంట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు నేను తీసి పెట్టాను, మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ పెట్టండి. ఇంకా పిల్లలందరూ నాకంటే ఫస్ట్ ముందే వెళ్ళిపోయారండి. ఎందుకంటే మేము భోజనాలు చేసుకుని రూములకి వెళ్ళొచ్చి స్నానాలు చేసి భోజనాలు చేసుకుని మళ్ళీ రిటర్న్ మళ్ళీ సముద్రం దగ్గరికి వచ్చామండి. ఆటో దగ్గర నుంచి సామాన్లన్నీ అక్కడ పెట్టేసి భోజనాలు చేసుకుని అన్నీ సర్ది పెట్టుకుని వచ్చానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయండి. మంచి టిప్ తోటి అయితే వస్తాను. Bye bye, thanks for watching. Bye bye.